60 రోజుల్లో మీతో ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడిస్తాం. వెంటనే కాల్ చేసి జాయిన్ అవ్వండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారాలు. ఈరోజు 2025కి వచ్చాం. భారతదేశం అత్యున్నతమైన దేశం, ఎన్నో కులాలు మతాల వాళ్ళు ఉంటున్నారు. కానీ కొన్ని వెనుకబడిన కులాలని ఉద్ధరించడానికి వాళ్ళని ఇబ్బంది పెడుతున్న సందర్భాలు గతంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఉన్నత వర్గాల వారితో సరిసమానంగా రావాలనే ఉద్దేశంతో వాళ్ళ రక్షణ కోసం Scheduled Caste and Scheduled Tribes Protection Act అనేది ఒకటి వచ్చింది. సంతోషం. అంటే అగ్రవర్ణాల వారు గతంలో ఈ షెడ్యూల్ కాస్ట్ షెడ్యూల్ ట్రైబ్స్ని కొంత చిన్న చూపు చూసి సొసైటీలో వాళ్ళని అగౌరవపరిచే విధంగా సంఘటనలు చాలా ఉన్నాయి కాబట్టి, so prevention of atrocities against schedule caste schedule tribe అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఆ షెడ్యూల్ కాస్ట్ షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళ మీద ఏ రకమైన భౌతిక దాడులు కానీ, లేదా అసభ్య పదజాలం కానీ, పబ్లిక్లో వాళ్ళని ఇన్సల్ట్ చేయటం కానీ, అలాగే వారి ఆస్తిపాస్తులకు భంగం కలిగించడం కానీ, అలాగే విశ్వవిద్యాలయాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ఎక్కడైనా వారికి అభద్రతా భావం కల్పించిన సందర్భాల్లో తీవ్రమైన శిక్షార్హులు అని చెప్పి బలంగా చట్టం చేయటం జరిగింది. చాలా సంతోషం. కానీ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఈ scheduled caste scheduled tribe act అన్నది యూజ్ కన్నా మిస్యూజ్ అనేది ఎక్కువ అవుతూ వచ్చింది. అంటే నిజంగా బాధితులు, నిజంగా బాధలు పడ్డ షెడ్యూల్ కాస్ట్ షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళని బాధలు పెట్టిన వాళ్ళకి నిజంగా వాళ్ళు బాధపడిన వాళ్ళు ఎవరు ముందుకొచ్చి మమ్మల్ని బలానా వాళ్ళు కులంతో తిట్టారు, అవమానపరిచారు, పబ్లిక్లో మాకు అగౌరవం జరిగింది అని చెప్పే సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. అంటే ఇంట్రడక్షన్ ఎందుకు ఇవ్వటం జరుగుతున్నది అంటే, one of the toppest companies in the world Infosys కంపెనీలో చాలా సీనియర్ పొజిషన్లో ఉన్న వ్యక్తి మీద తోటి ఎంప్లాయీ 4 రోజుల క్రితం SC ST case పెట్టడం జరిగింది. చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. మరి Infosys itself is a very big company in the world. So దానిలో ఉన్నత స్థాయి అధికారి అంటే అతను ఎడ్యుకేషన్ పరంగా కానీ డీసెన్సీ పరంగా కానీ అతను కూడా చాలా సీనియర్ పర్సన్ అయ్యి ఉంటాడు. ఆ కంపెనీలో చేసే ఉద్యోగస్తులు కూడా డెఫినెట్గా చాలా జనరస్ పర్సన్స్ అయి ఉంటారు. సో అలాంటి పరిస్థితుల్లో వన్ ఆఫ్ the employees వాళ్ళ బాస్ మీద SC ST case పెట్టాడు అంటే ఏ స్థాయి మనుషులకైనా ఈ విజ్ఞత లేదా అనిపిస్తుంది. అంటే ఏ స్థాయిలో పనిచేసే వ్యక్తులకైనా ఈ విజ్ఞత లేదా అని. అంటే ప్రతి రంగంలోనూ వీళ్ళని కించపరచడం అనేది జరుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ కేసెస్ అంటే వాళ్ళని కించపరిచే సందర్భాలు ఉంటాయి. అలాగే ఒక 10 ఏళ్ల క్రితం ఒక డిఐజీ స్థాయి పోలీస్ ఆఫీసరు ఒక ఎస్పీ స్థాయి ఆఫీసర్ని కులం పేరుతో దూషించడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్లో. ఆమె డిఐజీ స్థాయి ఆఫీసరు, ఆ మాటలు పడ్డతను ఎస్పీ స్థాయి ఆఫీసరు. అంటే ఒకే స్థాయిలో మనం ఉన్నా అవతల వాళ్ళు ఎస్సీ ఎస్టీలు అంత మాత్రాన మనం వాళ్ళని దూషించే హక్కు ఉందా అంటే ప్రేక్షకులకి డౌట్ రావచ్చు. సార్, ఉన్నత వర్గాలు వాళ్ళు ఉన్నత వర్గాల వారిని తిడితే నేరం కాంది, మనం ఎస్సీ ఎస్టీని తిడితే ఎందుకు నేరం అవుతుందని అనుమానం రావచ్చు. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా అణగారిన వర్గాలుగా వాళ్ళని ట్రీట్ చేయటం జరిగింది కాబట్టి వాళ్ళకు కూడా ఉన్నత వర్గాల వారితో సమానంగా గౌరవ మర్యాదలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ పర్టికులర్ క్యాస్ట్ మీద కనుక ఎవరైనా మాటల దాడి కానీ భౌతిక దాడి కానీ జరిగితే శిక్షార్హులు అని చెప్పి చట్టం నిర్దేశించడం జరిగింది. That is the whole concept. So ఈ కాన్సెప్ట్కి ఎవరు అతీతులు కాదు, వాళ్ళు శిక్షార్హులే. అంటే we should have the presence of mind. అంటే మన ఎదుటి వ్యక్తిని తిడుతున్నప్పుడు మనం ఈ మాటలు అనొచ్చా అనకూడదా, అతను కూడా మన స్థాయి అధికారే కదా, అతను అలా తిడితే ఏమవుతుంది అనే ఒక విచక్షణ మనకు ఉండదు. అంటే తిట్టే అలవాటున్న ఏ అధికారైనా అతనికి ఎదుటి వాళ్ళ కులంతో దాంతో సంబంధం ఉండదు. He will continue his attitude. ఎక్స్ని అదే తిడతాడు, వైని అదే రకంగా తిడతాడు. కానీ వేరే క్యాస్ట్ వాళ్ళతో తిట్టినప్పుడు లేని ఇబ్బంది ఎస్సీ ఎస్టీ వాళ్ళని అబ్యూజ్ చేస్తే those are punishable issues. కానీ దీన్ని మిస్యూజ్ అవుతున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అంటే ఒక ఆఫీసర్స్ మధ్య డిస్ప్యూట్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే to settle my scores against my other person, చాలా సందర్భాల్లో ఈ ఎస్సీ ఎస్టీ మనుషుల్ని అడ్వాంటేజ్గా వాడుకోవడం జరుగుతుంది. అంటే నా మనిషి ఎదుటివాడి ఇంటికి వెళ్ళాడని, వెళ్తే నా పని మీద వచ్చాడని చెప్తే అతని కులంతో తిట్టాడని, ఇలాంటి ఫాల్స్ కేసులు పెడుతున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇది నాన్ బెయిలబుల్ అఫెన్స్.
అంటే పర్టికులర్గా ఈ కేసు గురించి ఈరోజు ఎందుకు డిస్కస్ చేయడం జరుగుతుంది అంటే, రెగ్యులర్గా ఈ కేసులు సొసైటీలో ఉన్నాయి. కానీ 4 డేస్ బ్యాక్ ఇన్ఫోసిస్ కంపెనీలో కూడా అత్యున్నతమైన స్థాయిలో ఉన్న అధికారి తనని తిట్టాడు అని ఒక ఆఫీసరు కేసు పెట్టినప్పుడు కోర్ట్ హ్యాస్ టేకెన్ కాగ్నిజెన్స్. ఒకప్పుడు ఇది నాన్ బెయిలబుల్ వారెంట్స్, అరెస్ట్ చేసేవాళ్ళు. అంటే కాలక్రమేణా ఈ యొక్క SC ST act న్యాయ సమీక్షకు గురై ఇది అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. ఫాల్స్ కేసులు ఎక్కువ జరుగుతున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి నేరస్తుడికి వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో యాంటిసిపేటరీ బెయిల్ ప్రావిజన్ని యాక్సెప్ట్ చేసింది. సరే, అల్టిమేట్లీ ఇంగ్రీడియంట్స్ లేకపోతే కంప్లైంట్, ఛార్జ్షీటు క్వాష్ అయిపోయిన సందర్భాలు ఉన్నాయి, అది వేరే విషయం. కానీ వీటిలో ఉన్న contents it requires legal scrutiny. అంటే ప్రాపర్ లీగల్ స్క్రూటినీ ఉంటేనే ఆ కంప్లైంట్ మెయింటైనబుల్ అవుతుంది. అంటే కాలక్రమేణా దాన్ని డిసడ్వాంటేజీ మిస్యూజ్ చేసే సందర్భాలు చాలా ఎక్కువైపోయినాయి. ఒక్కోసారి నాకు తెలీదు, అతను ఏదో తిడతాను అంటే ఒక సుపీరియర్ ఆఫీసర్ తిట్టకూడదు, ఎవరికి ఎవరిని తిట్టే అధికారం, కొట్టే అధికారం లేదు. కానీ by virtue of our position at times it happens at times. So ఆ జరిగిన దాన్ని పాజిటివ్గా తీసుకునే ఉండేవాళ్ళు ఉన్నారు, లేదు పక్క వాళ్ళు ప్రవోక్ చేసి నిన్ను తిట్టాడురా, నువ్వెందుకు మాటలు పడతావు, నువ్వు కంప్లైంట్ ఇవ్వు, నువ్వు అలా చేయి ఇలా చేయి అని చెప్పి రెచ్చగొట్టి ఇంటెన్షన్ లేకపోయినా బాధితుడికి ఇంటెన్షన్ కల్పించి ఫాల్సులు కేసులు పెట్టే వాళ్ళు కూడా చాలా ఎక్కువ ఉన్నారు. అంటే ఈ కార్యక్రమాన్ని చెప్పడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలిసి ఎస్సీ ఎస్టీ వాళ్ళని కనుక మనం ఇబ్బందికరంగా మాట్లాడినా, వారి మీద ఇబ్బందికరమైన చేష్టలు చేసినా, ఈ రోజుకి those that are punishable, those that are punishable, they are also human beings on par with us. Let us not degrade them. చట్టము will not consider that kind of atrocities against that community. ప్రతి చోట వాళ్ళకున్న గౌరవ మర్యాదలు వాళ్ళకి ఇస్తూ వచ్చారు. ఆ గౌరవ మర్యాదలకు భంగం కలిగినప్పుడే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the situation, మీరు ఎవరైనా కానివ్వండి, మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెట్టడము, దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయటము, కోర్టులో ఛార్జ్ షీట్ చేయటము కూడా జరుగుతుంది. అంటే ఎవరు ఎవరిని తిట్టే అధికారం లేదు, మనల్ని కొట్టే అధికారం ఎవరికి లేదు. కోర్టులు కూడా మనల్ని కొట్టవు. పోలీసు వాళ్ళు ఎక్స్ట్రాడినరీ యాక్టివిటీస్తో వాళ్ళు అత్యుత్సాహంతో మనల్ని కొడతారు, చేస్తారు తప్పితే even they also don't have any power. మనల్ని శిక్షించే అధికారం ఓన్లీ న్యాయస్థానాలకే వెసలుబాటు ఉన్నది.
But maintaining law and order ప్రాసెస్లో పోలీస్ వాళ్ళు ఆ పవర్ని చేతికి తీసుకున్నారు సుమోటోగా. So those are not authorized person to cane somebody, that is totally prohibited by the courts. So అలాంటి సందర్భాలు ఏదైనా కోర్టు దృష్టికి వెళ్తే కూడా ఆ పోలీస్ ఆఫీసర్ మీద చర్యలు తీసుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. మన జైల్లో కొట్టారు, తిట్టారు, ఫిల్తీ లాంగ్వేజ్ యూజ్ చేశాను కనుక మనం ఎస్టాబ్లిష్ చేయగలిగితే definitely those kind of officer shall be punished. అంటే అల్టిమేట్గా ఎస్సీ ఎస్టీ గురించి what I want to enlighten the viewers, ఈ రోజుకి వీటి ప్రభావం ఉంది. ఈరోజు 2025కి వచ్చాం కదా, ఎస్సీ ఎస్టీలు ఇష్టం వచ్చినట్టు తిడదాము చేద్దామంటే చట్టము will not accept you. So ఇలా ఉదంతాలు చాలా ఉన్నాయి. అంటే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేంత మాత్రాన మనం సాఫ్ట్గా ఉండాలి అంటే కాదు, వాళ్ళ సాఫ్ట్వేర్ లక్షణాలు లేవు, అన్ని క్రూయాలిటీ నెగిటివ్ లక్షణాలే. ఇది ఒక రకమైన వాదన అయితే, ఇంకొంచెం డిఫరెంట్ వర్షన్ ఏముంటుందంటే, సార్ వాళ్ళని తిట్టకపోయినా they are taking advantage of their caste. ఇవి ప్రూవ్ చేయటంలో there are so many instances, వాళ్ళు ఫెయిల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే చెప్తారు, mere filing complaint itself is not sufficient, those allegation shall be established before the court of law. ఇది సెటిల్డ్ లా. సో కోర్టు ముందు మనం ఎలిగేషన్స్ ఎస్టాబ్లిష్ చేయగలిగినప్పుడే ఎస్సీ ఎస్టీ యాక్ట్లో కానీ ఇంకా ఏ రకమైన యాక్ట్ కింద కానీ శిక్ష పడుతుంది తప్పించి జనరల్ ఫినామినాలో పడదు. కానీ ముందు మనం గోలవుతాం, శిక్ష సంగతి తర్వాత. మన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కింద కనుక కేసు రిజిస్టర్ అయితే మనం యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవాలి. ఎలిగేషన్స్ సీరియస్గా ఉన్నాయి, sometimes court may reluctant to grant anticipatory bail, we force to go remand. అంటే ఆ పర్టికులర్ కమ్యూనిటీని కదిలిస్తే మనకి ఇబ్బందులు ఉన్నాయని తెలిసినప్పుడు my appeal to viewers, let us respect them, let us not misbehave or misuse the comforts given to them. Right or wrong తర్వాత ఎస్సీ ఎస్టీలు తిట్టాడు, నువ్వు కంప్లైంట్ ఇచ్చాడు అంటే that will be examined, you will be called to the police station, regular process will be continued. So మన మీద అధికారం ఉంది కదా, మనం సుపీరియర్ ఆఫీసర్స్ కదా అని గనక తోటి వారిని కానీ మన ఎవరినైనా మనం గనక అసభ్య పదజాలంతో కానీ కుల దూషణ కానీ చేశామంటే మనం శిక్షార్హులం అని చెప్పి మరొక్కసారి తెలియచేస్తూ, ఎందుకంటే ఈ విషయాలన్నీ ప్రేక్షకులకు ఆల్మోస్ట్ తెలుసు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ జోలికి వెళ్తే definitely will face legal battle అని తెలుసు. సో తెలుసు కాబట్టి మరొక్కసారి ఇది 3 days back జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి irrespective of position of the person ఒకసారి ఈ చట్టం కింద తప్పులు చేస్తే We have to face legal inconvenience అని చెప్పి తెలియజేస్తూ, let us not continue, let us not indulge this kind of things against the SC ST community. నమస్కారం.